అందరికీ నమస్కారం. ఈరోజు తులారాశివారికి జరగబోయే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఈరోజు ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన వారికి కృష్ణుడు కృపతో అన్ని సమస్యలు పరిష్కరించబడతాయి. కొత్త ప్రదేశాలకు ప్రయాణం చేయడానికి ప్రణాళికలు వేస్తారు. ఈ ప్రయాణాలు మీకు కొత్త అనుభవాలను, ఆనందాన్ని ఇస్తాయి. సంగీతం, లలిత కళలపై ఆసక్తి తగ్గి వినోదం లోపిస్తుంది. మీ కళా ప్రదర్శనలు ఆశించిన విజయాన్ని సాధించవు. రాజకీయ రంగంలో ఉన్నవారికి మంచి గుర్తింపు లభిస్తుంది. ప్రజా మద్దతు పెరుగుతుంది. మానసిక ప్రశాంతతను పొందుతారు. యోగా, ధ్యానం వంటివి మీకు మేలు చేస్తాయి. మీరు తీసుకున్న సంకల్పాలు నెరవేరుతాయి. మీ దృఢ నిశ్చయం మిమ్మల్ని విజయ తీరాలకు చేరుస్తుంది. దంపతుల మధ్య అన్యోన్యత పెరిగి బంధం మరింత బలపడుతుంది. మీ భాగస్వామితో కలిసి మధురమైన క్షణాలను ఆస్వాదిస్తారు. ఈ రోజు మీకు అద్భుతమైన అవకాశాలు లభిస్తాయి. వాటిని సద్వినియోగం చేసుకుని జీవితంలో ముందుకు సాగండి. మీ వ్యక్తిగత అభివృద్ధికి ఇది మంచి సమయం. మీలోని లోపాలను సరిదిద్దుకుంటారు. ముఖ్యమైన సమావేశాలు మీకు అనుకూలమైన ఫలితాలను ఇవ్వకపోవచ్చు. మీ ప్రతిపాదనలు తిరస్కరణకు గురయ్యే సూచనలు ఉన్నాయి. రియల్ ఎస్టేట్ రంగంలో లావాదేవీలకు ఇది అనుకూలమైన సమయం. మంచి లాభాలు వస్తాయి. మీ ఆరోగ్యం ఈ రోజు చాలా బాగుంటుంది. మీరు చురుకుగా, శక్తివంతంగా ఉంటారు. పాత స్నేహితులను కలవడం ద్వారా మనసుకు ఆనందం కలుగుతుంది. వారి సహాయంతో ఒక ముఖ్యమైన పనిని పూర్తి చేస్తారు. విద్యార్థులకు ఈ రోజు చాలా అనుకూలంగా ఉంటుంది. వారు తమ పరీక్షలలో అద్భుతమైన ఫలితాలు సాధించి ఉపాధ్యాయుల ప్రశంసలు పొందుతారు. వైద్య సేవలు అవసరమైన వారికి సకాలంలో సహాయమందుతుంది. వైద్య రంగంలో పనిచేస్తున్న వారికి మంచి గుర్తింపు లభిస్తుంది. విద్యుత్ రంగంలో మీకు మంచి అవకాశాలు లభిస్తాయి. అభివృద్ధి చెందుతారు. మీ వ్యవహారిక నైపుణ్యాలు మెరుగుపడతాయి. పనులు సులభంగా పూర్తవుతాయి. శుభకార్యాలు మీకు అనుకూలంగా ఉంటాయి. మీరు సంతోషకరమైన సంఘటనలలో పాల్గొంటారు. దైవ చింతనపై ఆసక్తి తగ్గుతుంది. ఆధ్యాత్మిక ప్రశాంతత లోపిస్తుంది. పవిత్ర స్థలాల దర్శనానికి చేసిన ప్రయత్నాలు విఫలమవుతాయి. మీ మనోభావాలు స్థిరంగా ఉంటాయి. మీరు ప్రశాంతంగా, సంతోషంగా ఉంటారు. జీవితాన్ని ఆస్వాదిస్తారు. చిన్న చిన్న గొడవలు కూడా ఈరోజు మీకు అనుకూలంగా పరిష్కారమవుతాయి. మీ వాదనను అందరూ అంగీకరిస్తారు. ఇంటిని పునరుద్ధరించడానికి లేదా అలంకరించడానికి ఇది మంచి రోజు. పనులు సజావుగా పూర్తవుతాయి. మీ వ్యక్తిత్వం ఇతరులను ఆకట్టుకుంటుంది. మీ ఆలోచనలకు విలువ పెరుగుతుంది. మీరు తీసుకునే నిర్ణయాలు స్థిరంగా ఉంటాయి. ప్రతిరోజు సూర్యనమస్కారాలు చేయడం వల్ల అదృష్టం కలుగుతుంది. గోమాతకు ఆహారం అందించడం శుభప్రదం. ప్రయాణాలలో వాహనాలు నడిపేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. విలువైన వస్తువుల పట్ల అప్రమత్తత అవసరం. మీ జీవనశైలి మెరుగుపడుతుంది.
ఆరోగ్యం, ఆనందం మీ సొంతమవుతాయి. మీ సృజనాత్మకతకు తగిన గుర్తింపు లభిస్తుంది. కొత్త ప్రాజెక్టులలో మీ నైపుణ్యాలను ప్రదర్శిస్తారు. మీరు ఊహించని ఖర్చులు ఎదుర్కొంటారు. దానివల్ల ఆర్థికంగా ఇబ్బందులు పడతారు. నగదు ప్రవాహం తగ్గడం వలన పెట్టుబడుల విషయంలో వెనకడుగు వేయవలసి వస్తుంది. కళాకారులకు ఈరోజు మంచి గుర్తింపు లభిస్తుంది. మీరు కళారంగంలో గొప్ప విజయం సాధిస్తారు. ప్రేమ సంబంధాలు బలపడతాయి. మీ భాగస్వామితో మరింత సన్నిహితంగా మెలుగుతారు. మీ ప్రేమను వ్యక్తపరచడానికి ఇది సరైన సమయం. చట్టపరమైన చిక్కులు పెరిగి వాటి పరిష్కారం కోసం ఎక్కువ సమయం కేటాయించాల్సి వస్తుంది. పాత వివాదాలు మళ్లీ తెరపైకి వస్తాయి. మీ భవిష్యత్తు ప్రణాళికలు స్పష్టమవుతాయి. అమలుకు మార్గం దొరుకుతుంది. దీర్ఘకాలిక లక్ష్యాలను దృష్టిలో ఉంచుకుని నిర్ణయాలు తీసుకుంటారు. మీరు ఊహించిన దానికంటే ఎక్కువ ధనం లభిస్తుంది. ఆర్థిక పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. మీరు చేసిన సామాజిక సేవకు ఈ రోజు ఆశించిన గుర్తింపు లభించదు. ఇతరుల విమర్శలకు గురై నిరాశ చెందుతారు. మీరు ఇతరులపై అతిగా పెట్టుకున్న నమ్మకం ఈ రోజు మిమ్మల్ని మోసం చేస్తుంది. విశ్వాసఘాతకానికి గురయ్యే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. పశుపోషణ రంగంలో ఉన్నవారికి ఈ రోజు లాభదాయకంగా ఉంటుంది. పశువుల ఆరోగ్యం బాగుండి పాల ఉత్పత్తి పెరుగుతుంది. క్రీడలలో పాల్గొనేవారికి ఈ రోజు అద్భుతమైన విజయం లభిస్తుంది. శరీర దారుఢ్యం మెరుగుపడుతుంది. కొత్త నైపుణ్యాలు నేర్చుకుంటారు. ఆలోచనాత్మక ఆటలు ఆడటం మీకు మేధో వికాసాన్ని అందిస్తుంది. మీరు సమస్యలను విశ్లేషించడంలో మెరుగుపడతారు. జల వనరుల నిర్వహణలో మీరు విజయం సాధిస్తారు. నీటి సంరక్షణ పట్ల మీ నిబద్ధత ప్రశంసనీయం. స్వచ్ఛంద సేవా కార్యక్రమాలలో మీరు చురుకుగా పాల్గొంటారు. మీకు సంతృప్తి లభిస్తుంది. మీ సేవలను అందరూ ప్రశంసిస్తారు. లైఫ్ కోచింగ్ తీసుకోవడం వల్ల మీ జీవితంలో మంచి మార్పులు వస్తాయి. లక్ష్యాలను సాధిస్తారు. మీరు ప్రారంభించే ప్రతి కార్యక్రమం విజయవంతంగా పూర్తవుతుంది. అనుకున్న సమయానికి పనులు పూర్తి చేసి ప్రశంసలు పొందుతారు. కొత్త నెట్వర్కింగ్ అవకాశాలు లభిస్తాయి. ముఖ్యమైన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. బీమా పాలసీల నుండి మీకు లబ్ధి చేకూరుతుంది. కొత్త బీమా పథకాలను తీసుకుంటారు. దైవ చింతన వలన మీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. మీ అంతర్గత శక్తి పెరుగుతుంది. గతంలో చేసిన తప్పులను సరిదిద్దుకునే గొప్ప అవకాశం లభిస్తుంది. మీ నిర్ణయాలు ఈరోజు పది మందికి ఆదర్శంగా నిలుస్తాయి. నాటక ప్రదర్శనలలో పాల్గొనేవారికి అద్భుతమైన వేదికలు లభిస్తాయి. మీ నటనకు ప్రేక్షకుల నుంచి మంచి స్పందన వస్తుంది. ఆఫీసులో మీ పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి. సహోద్యోగుల నుండి మద్దతు ఉంటుంది. ఇంజనీరింగ్ రంగంలో ఉన్నవారికి మంచి అవకాశాలు వస్తాయి. కొత్త ప్రాజెక్టులు దక్కుతాయి. ఇన్నోవేషన్ రంగంలో మీ ఆలోచనలు ప్రశంసలు అందుకుంటాయి. కొత్త ఆవిష్కరణలు విజయం సాధిస్తాయి. మీరు చేసిన ఆర్థిక పెట్టుబడులు ఊహించని లాభాలను తెచ్చిపెడతాయి. ముఖ్యంగా షేర్ మార్కెట్లో పెట్టుబడులు ఈరోజు అధిక ప్రతిఫలాన్ని ఇస్తాయి. మార్కెటింగ్ వ్యూహాలు విఫలమవుతాయి. వినియోగదారుల నుండి ప్రతిస్పందన లభించదు. మీ ఉత్పత్తి లేదా సేవలకు సరైన ప్రచారం దక్కకపోవడం వలన అమ్మకాలు తగ్గుతాయి. ఈరోజు మొత్తం ఆనందంగా గడుస్తుంది. చిన్న చిన్న విషయాలు కూడా సంతోషాన్ని కలిగిస్తాయి. సమాజంలో మీకు గౌరవం పెరుగుతుంది. మీ మాటలకు విలువ ఇస్తారు.
సోషల్ మీడియా ద్వారా మీ పేరు ప్రఖ్యాతలు పెరుగుతాయి. మీ ఆలోచనలను ఇతరులతో పంచుకోవడానికి ఇది మంచి వేదిక. వ్యవసాయ రంగంలో లాభాలు ఉంటాయి. పంట దిగుబడి ఆశించిన దానికంటే ఎక్కువగా ఉంటుంది. కుటుంబ సభ్యులతో ఆనందంగా గడుపుతారు. వారి మధ్య ప్రేమ, ఆప్యాయతలు పెరుగుతాయి. ఆధ్యాత్మిక యాత్రలు చెయ్యగలరు. మనశ్శాంతిని పొందుతారు. మీ సామాజిక సంబంధాలు బలోపేతమవుతాయి. మీరు కొత్త స్నేహితులను సంపాదించుకుంటారు. అధికారుల నుండి మీకు అనుకూలమైన నిర్ణయాలు వెలువడతాయి. మీ పనులలో వారి సహకారం లభిస్తుంది. పని ఒత్తిడి అధికమై మానసిక అలసట కలుగుతుంది. విశ్రాంతి తీసుకోవడం అవసరం. మీరు వినోద కార్యక్రమాలలో పాల్గొని ఆనందిస్తారు. మీ జీవితం ఆహ్లాదకరంగా ఉంటుంది. మీ స్వీయ నమ్మకం పెరుగుతుంది. మీ సామర్థ్యాలపై మీకు పూర్తి విశ్వాసం ఏర్పడుతుంది. ఈ రోజు మీరు సమయాన్ని సమర్థవంతంగా నిర్వహిస్తారు. పనులన్నీ సకాలంలో పూర్తి చేస్తారు. టెక్నాలజీ రంగంలో కొత్త అవకాశాలు లభిస్తాయి. మీరు నూతన ఆవిష్కరణలు చేస్తారు. సముద్ర సంబంధిత ప్రయాణాలు లేదా వ్యాపారాలు ఈ రోజు నష్టాలను కలిగిస్తాయి. సముద్ర ప్రయాణాలలో అనారోగ్యం కలగవచ్చు. వ్యవసాయ రంగంలో ఉన్నవారికి ఈ రోజు అకస్మాత్తుగా నష్టాలెదురవుతాయి. పంట దిగుబడి ఆశించిన స్థాయిలో ఉండదు. మీ సంక్షేమం కోసం తీసుకునే నిర్ణయాలు మంచి ఫలితాలను ఇస్తాయి. కుటుంబ సభ్యులందరి ఆరోగ్య సంక్షేమం మెరుగుపడుతుంది. ఫోటోగ్రఫీపై మీ దృష్టి మెరుగుపడుతుంది. అద్భుతమైన సృజనాత్మక షాట్లను క్యాష్ చేస్తారు. కౌన్సెలింగ్కు సంబంధించిన పనులు విజయవంతమవుతాయి. మీరు అందించే సలహా ఇతరులకు మేలు చేస్తుంది. మానసిక సమస్యలు ఉన్నవారికి మీరు ఓదార్పునిస్తారు. పుస్తక పఠనంతో జ్ఞానాన్ని పెంపొందించుకుంటారు. నూతన విషయాలపై ఆసక్తి చూపుతారు. కౌన్సిలింగ్ ద్వారా మీ సమస్యలకు పరిష్కారాలు లభిస్తాయి. మానసిక ప్రశాంతత పొందుతారు. మీరు ఇతరులతో ఆత్మీయంగా మెలుగుతారు. మీ సంబంధాలు మరింత బలపడతాయి. భవిష్యత్తు సాంకేతికత గురించి మీరు కొత్త విషయాలు నేర్చుకుంటారు. నూతన ఆవిష్కరణలకు మార్గదర్శనం చేస్తారు. వ్యక్తిగత ఆర్థిక నిర్వహణలో అజాగ్రత్త కారణంగా నష్టాలు వస్తాయి. ఖర్చులను నియంత్రించడంలో విఫలమవుతారు. ఆహార రంగంలో మీకు కొత్త అవకాశాలు లభిస్తాయి. మీ వంట నైపుణ్యాలు ప్రశంసలందుకుంటాయి. వృత్తిపరమైన నైపుణ్యాలను ప్రదర్శించడంలో కొన్ని అవాంతరాలు ఎదురవుతాయి. ఈరోజు మీ ప్రతిభను గుర్తించేవారు ఉండరు. మత్స్య పరిశ్రమలో నష్టాలు లేదా ఆరోగ్యం క్షీణించడం జరుగుతుంది. చేపల పెంపకం లేదా వేట అనుకున్న ఫలితం ఇవ్వదు. కొత్త నైపుణ్యాలను నేర్చుకోవడానికి ఈ రోజు చాలా అనుకూలంగా ఉంటుంది. మీ అంతర్గత ప్రతిభ వెలుగులోకి వస్తుంది. నాట్యం పట్ల ఆసక్తి ఉన్నవారికి ఈ రోజు అంతగా అనుకూలం కాదు. ప్రదర్శనలలో లోపాలు తలెత్తవచ్చు. వృత్తిపరంగా మంచి పురోగతి సాధిస్తారు. పదోన్నతికి అవకాశాలు ఏర్పడతాయి. ఈ రోజు అదృష్ట సంఖ్య వచ్చేసి తొమ్మిది. ఈ రోజు అదృష్ట రంగు వచ్చేసి బంగారం రంగు.
ఈ విధంగా ప్రతిరోజూ మీ రాశి ఫలాలను తెలుసుకోవాలంటే ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చెయ్యండి. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చెయ్యండి.